హుజురాబాద్ MLA పాడి కౌశిక్ రెడ్డి ఫోటోతో గాడిద కట్టి ఊరేగించి వినూత్న నిరసన తెలియజేశారు Jagtial MLA డాక్టర్ సంజయ్ కుమార్ అనుచరులు. హుజురాబాద్ MLA పాడి కౌశిక్ రెడ్డి jagtial MLA డాక్టర్ సంజయ్ కుమార్ పైన కరీంనగర్లో చేసిన అనుచిత వ్యాఖ్యలు మరియు అనుచిత ప్రవర్తనకు నిరసనగా Jagityal జిల్లా కేంద్రంలో గాడిదకు పాడి కౌశిక్ రెడ్డి ఫోటోను కట్టి ఊరేగించి కౌశిక్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కౌశిక్ రెడ్డి అనుచిత ప్రవర్తనను ఖండించిన Jagityal శాసనసభ్యులు సంజయ్ కుమార్ అనుచరులు పాడి కౌశిక్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
నిన్న సమావేశంలో హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గౌరవ ఎమ్మెల్యే సంజయ్ సార్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈ రోజు గాడిదతో, ఆయనకు నిజంగా గాడిద పుట్టుబడే గాడిద పుట్టుకలే ఉన్నాయి. ఆయనకు ఒక నిజంగా సమాజంలో పనికిరాని మనిషి ఆయన ఎట్లా ఎమ్మెల్యే అయిందో, జనాలు ఎట్లా ఆయన రిసీవ్ చేసుకున్నారో, ఇంకా ముందు ముందు అయితే ఆయన గాడిద కానీ ఇనంగా చూస్తారని ఈ ఈ పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఆయన ఎప్పటికున్నా కానీ రాజకీయాలకు పనికిరాడు. ఆ పార్టీ పరువు తీస్తాడు, ప్రజల పరువు తీస్తాడు. ఆయన ఇంకోసారి బయటకు రావద్దని కోరుకుంటూ Jagityal ప్రజల తరఫున కోరుతున్నాం.
నిన్న కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమీక్ష సమావేశంలో మరి జమ్మికుంట ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మరి సంజయ్ సార్ గురించి అధిక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆయన నిన్న అడిగారు, మీరు ఏ పార్టీ అని. అసలు కౌశిక్ రెడ్డి గారు మీరు ఏ పార్టీలో ఉంటే ఏ పార్టీలో గన్ ఫైరింగ్ చేసిర్రు తెలంగాణ ఉద్యమంలో, తర్వాత ఏ పార్టీకి వచ్చారు, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు, ఇలా పార్టీ గురించి మాట్లాడుతున్నారు. ఉద్యమకారుడు అనేటువంటి గెల్లు శ్రీనివాస్ తొక్కిపెట్టింది నువ్వు కాదా? నీ పార్టీ కార్యకర్తలు నువ్వే తొక్కిపెట్టినావు, కార్యకర్త కాదు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ తొక్కిపెట్టినావు. ఇలా సంజయ్ సార్ గురించి, మరి సంజయ్ సార్ గురించి నీకేం తెలుసు? అరే ఇదే కేసీఆర్ నీ గురించి ఏం చెప్పిండు? నీకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చాడు, ఎమ్మెల్సీ నీకు నామినేట్ చేశాడు. గవర్నర్ గారు ఏం చేశారు? దాన్ని తిరస్కరించారు. నువ్వు చెల్లని రూపాయలు భయ్, నువ్వు చెల్లని రూపాయి నువ్వు నువ్వు మా సంజయ్ సార్ గురించి మాట్లాడతావా? నీకు దమ్మే ఉంటే నిన్న మాట్లాడు కాదు, Jagityal రా, సార్ గురించి తెలుసుకో, అభివృద్ధి గురించి తెలుసుకో. ఈ సంవత్సర కాలంలో నువ్వు చేసిన అభివృద్ధి ఏంది నీ నియోజకవర్గానికి? మా సంజయ్ సార్ ఇక్కడ ఏం చేశారో చూస్తాం మేము. ఇలా అన్నావే ఏంటి మళ్ళీ రియల్ ఎలక్షన్ బై ఎలక్షన్ పెట్టించి పోటీ చేయాలి కదా. నువ్వు చేసే దమ్ముందా నీకు? నీకు చేసే దమ్ముందా? నీకు వెళ్ళి సీట్ రాసి తట్టుకునే దమ్ము నీకుందా? ఫస్ట్ అది నిర్ణయించుకునిరా. ఇక్కడ Jagityal గురించి మేము చూసుకుంటాం. ఇవాళ Jagityal పరిణామాలు నీకు తెలుసు. ఇవాళ నువ్వు అడిగినావు ఏ పార్టీ అని. ఫస్ట్ మీ పార్టీలు మీ పార్టీ వాళ్ళు అడగండి సంజయ్ సార్ ఏ పార్టీ అనేది. ఎంత కలెక్షన్ తీసుకున్నారు సంజయ్ సార్ సార్ నుంచి ఎంత కట్టింది మీ పార్టీకి? నేను చెప్పి సార్ స్టేట్మెంట్ ఇచ్చాడు, మరి కాంగ్రెస్ పార్టీ అని. దానికే కట్టుబడి ఉన్నాం, దానికే కట్టుబడి ఉన్నాం. మరి ఇవాళ నీకు దమ్ముంటే నువ్వు రిజైన్ చేయి, మా సార్ సత్తా మేము ఇక్కడ చూపిస్తాం. Jagityal తమ్ముళ్ళం ఇంతమంది ఉన్నాం, మా సార్ ఎంతో సత్తా మేము చూపిస్తాం, మేము చూపిస్తాం. మళ్ళీ చెప్తున్నాం, రెండోసారి గెలిచాడు సంజయ్ సార్, రెండోసారి. ఇంత ఊపండి కాంగ్రెస్ పార్టీ వచ్చినా కానీ మా సంజయ్ సార్ ఇండివిజువల్ గెలిచిండు. ఇలా గవర్నమెంట్ తో కలిసి పనిచేస్తున్నాడు. కేవలం ఒకే ఒక ఎజెండా, అభివృద్ధి. అది దృష్టిలో పెట్టుకో. నీ అభివృద్ధి నీ నియోజకవర్గం నువ్వు ఏం అభివృద్ధి చేసావో గుర్తు పెట్టుకొని ఇంకోళ్ళ గురించి మాట్లాడు.
సంజయ్ అన్న కోసం మీరు కష్టపడే నాయకులం మిస్టర్ కౌశిక్ రెడ్డి, నీ బతికేందో ఫస్ట్ ఆలోచించుకో. నువ్వు బై ఎలక్షన్లో ఈటల రాజేందర్ మీద పోటీ చేసినప్పుడు దొంగనా కొడక నిన్ను గెలిపించడానికి సంజయ్ సార్ వచ్చి నీ నియోజకవర్గంలో ప్రచారం చేసిండ్రా. పార్టీగా నువ్వు ఆయన గురించి మాట్లాడే లక్షణమారా? నీ పిల్లం బిడ్డలు పెట్టుకుంటే నిన్ను ప్రజలు, హుజురాబాద్ ప్రజలు నువ్వేమో పీక్తావు గెలిపించలేదు. నీ వల్ల ఇద్దరు ఆడబిడ్డలు చచ్చిపోవద్దని గెలిపించిన లుచ్చనా కొడక, నువ్వు మా గురించి మాట్లాడే చేశారా? నీ బతికేంద్ర ఫ్లెక్సీలు సీఎం సారు కేసీఆర్ అప్పుడు ఉన్నప్పుడు ఏజెంట్ కానీ రా, నువ్వు ఫ్లెక్సీలు కట్టితే కమిషన్ రౌండ్ ఫ్లెక్సీలకు మీకు మేము పైసలు ఇచ్చినవురా.
ఏజెంట్.
మా దగ్గర వచ్చి నిలబడితే కేసీఆర్ గారు ప్రోగ్రాం జరిగితే నువ్వు ఏజెంట్ తనం చేసి కమిషన్ తీసుకున్న బ్రోకర్ నా కొడుకువి, నువ్వు మా గురించి మాట్లాడుకోవారా? నీ బతికేందో తెలుసారా? ఇవాళ టీఆర్ఎస్ లా నువ్వు ఒక బ్రోకర్ నా కొడుకువి. ఒక కేటీఆర్ ఇలా పోతుందంటే ఆయన దించి నువ్వు పోతావురా, ఎందుకంటే నువ్వు అందరికి సప్లై చేసే నా కొడుకువి. నువ్వు ఆడోళ్ళం పెట్టుకుని రాజకీయం చేసే దొంగ నా కొడుకువిరా. నువ్వు మగ పుట్టుక ఉడితే నీ పెళ్ళం భార్యలు పక్కకెత్తి నువ్వు రేపొద్దున హుజురాబాద్ లో గెలిచి చూపించు. మేము జయించేలా నిరంతరం సంజయ్ గెలుపు కోసం మేము కష్టపెడతాం. సంజయ్ ఈ గడ్డకు అభివృద్ధి చేసినానికి వచ్చాడు. ఈ అభివృద్ధి చేసిన రోజులు మా అన్నకు ఈ ప్రజలు ఎల్లకాలం పార్టీ అద్భుతంగా గెలిపించుకుంటారు. మా సంజయ్ అన్నకు నువ్వు రేపు పొద్దున రాజీనామా చేసి మొగలు అవుతారా? నీ పార్టీలు ఎవరినైనా రాజీనామా అయ్యాడు చేసిరా? ఇక మా అన్న కూడా రాజీనామా చేసి గెలిచి చూపిస్తాం.
నిన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమీక్ష సమావేశంలో jagtial MLA గారిపై హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దురుసుగా ప్రవర్తిస్తూ అనిష్ట వ్యాఖ్యలు చేసినందుగా ఈ రోజు కౌశిక్ రెడ్డికి గాడిద గాడిద నిరసన వ్యక్తం చేస్తున్నాము. అరే ఆంబోతు రెడ్డి, నువ్వు ఒక లోఫర్, ఒక లుచ్చా, నువ్వు గుండావా? సాటి ఎమ్మెల్యేగా నీ ప్రవర్తన ఇదేనా అని ఖండిస్తున్నాం. నువ్వు వెను వెంటనే క్షమాపణ చెప్పకుండా నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నువ్వు వైఎస్ఆర్సీ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఆంబోతులా ఒరుగుతున్నావు. నువ్వు జ్ఞానం తెచ్చుకో, సిగ్గుమానం తెచ్చుకో అని Jagityal గడ్డ బిడ్డను చేస్తున్నాం. బిడ్డ, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పాలని Jagityal గడ్డ నుండి డిమాండ్ చేస్తున్నాం.